హలో అందరికీ నమస్కారం. నారా లోకేష్ అనే ఒక వ్యక్తి రాజకీయాల్ని కక్ష సాధింపుల కోసం, లేకపోతే అందులో సునకానందం పొందడం కోసం ఎర్రబుక్ అనే ఒక సంస్కృతిని తీసుకొచ్చి విష బీజాలు నాటుతున్నారు. చాలా డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు నారా లోకేష్. 11 కేసులు పెట్టించుకుంటేనే నా దగ్గరికి రండి అని బహిరంగంగా ఒక బహిరంగ సభలో మాట్లాడాడంటే దాని తీవ్రత ఎంతో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరు బలి అవుతున్నారు, ఎవరు బలి పశువులు కాబోతున్నారు అన్నది ఒకసారి తెలుగుదేశం వాళ్ళని ఆలోచించమని నేను చెప్తున్నాను. నారా లోకేష్ వారి తండ్రి గారు రేపు 29లో ఓడిపోయిన వెంటనే వారు హైదరాబాద్ వెళ్తారు. వారు సేఫ్గా ఉంటారు. వాళ్ళకు black cat commandos, white cat commandos, వాళ్ళు వీళ్ళు అంతా రక్షణగా ఉంటారు. వాళ్ళకి ఏమి కాదు. సామాన్యుల పరిస్థితి ఏంటి? మిమ్మల్ని రెచ్చగొడుతున్నాడు, మిమ్మల్ని 11 కేసులు పెట్టుకొని నా దగ్గరికి రా, నేను ఏదైనా చేస్తున్నాను, లేకపోతే నేను ఏదైనా చేస్తాను, మీకు పదవులు ఇస్తాను అని చెప్పేసి మిమ్మల్ని ఒక ఉన్మాదుల్లాగా తయారు చేస్తున్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఒకటే అండి, సామాన్యులకు ఏ తప్పు తెలియదు, వాళ్ళు అమాయకులు పాపం. మరీ ముఖ్యంగా ఉద్యోగం లేకపోతే చదువు లేని వాళ్ళందరూ కూడా ఇటువంటి మాటలకు ఆకర్షితులవుతారు. మాకేదో ఉపాధి కలుగుతుంది కదా, మేము నలుగురిని కొడితే మాకు డబ్బులు వస్తాయి, లేకపోతే మేము ఏదైనా గొడవలు చేస్తే మమ్మల్ని ఎవరైనా నాయకుడు చేరదీస్తాడు అన్న పంథాలో, ఆ ధోరణిలో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇటువంటి పనులకు వాళ్ళు ఒడిగడుతున్నారు. రషీదును చంపడం కానీ, కందుకూరులో కారుతో గుద్ది చంపడం కానీ, లేకపోతే పిల్లల్ని రేప్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఎర్రబుక్కు రాజ్యాంగం వల్లనే ఇవన్నీ పెరిగిపోతున్నాయి. It's all human psychology అండి. ఎప్పుడైతే నాయకుడు అలా చెప్పేవాడు ఉన్నాడు, మాకు భరోసా ఉంది అంటే ఇంకా విపరీతంగా ఈ అనర్థాలు జరుగుతూనే ఉంటాయి. ఓపెన్గా మాట్లాడుకోవాలంటే మా పార్టీలో కూడా కొంతమంది నాయకులు అనాలోచితంగా అప్పట్లో మేము అధికారంలో ఉన్నప్పుడు విపరీతంగా మాట్లాడిన ఆ మాటలు మా పార్టీ కూడా చేటు తెచ్చాయి, చాలా చేటు తెచ్చాయి. అప్పటికప్పుడు అవి సంతోషంగా ఉంటాయండి, ఆనందంగా ఉంటాయి. అప్పుడు మాట్లాడినప్పుడు అందరికీ బా మా నాయకుడు అన్నాడు మేము కూడా అంటామంటారు. తర్వాత ఎన్ని అనర్థాలు జరిగాయి. ప్రతి రాజకీయ పోరాటంలో అసువులు బాసేది మాత్రం సామాన్యుడే. నేను మళ్ళీ ఇక్కడ తెలుగుదేశం, జనసేన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని నేను విడదీసి మాట్లాడట్లేదండి. ప్రతి సమయంలో ఇబ్బంది పడేది సామాన్య కార్యకర్తనే. నేను అందుకనే ఏ రోజు కూడా నేను TDP వాళ్ళని కానీ జనసేన వాళ్ళని కానీ వ్యక్తిగతంగా అంటే ఒక పిల్లగాడినో ఒక పిల్లోడి పేరు నేను బయటకు తీసి నేను ఏ రోజు మాట్లాడలేదు. నన్ను అమ్మనాబూతులు తిట్టినా ఆ తిట్టిన వాడి పేరు కూడా నేను బయటికి తీయలేదు. ఎందుకంటే వాళ్ళ ఐడెంటిటీని రివీల్ చేసి రేపు మా వాళ్ళకి ఎవరికో కోపం వచ్చి వాళ్ళు పోయి కొట్టడము ఇవన్నీ చెయ్యకూడదు అనే ఉద్దేశంతోనే నేను ఏ రోజు కూడా సామాన్య కార్యకర్త పేరు నేను బయటకు ఉచ్చరించను, అవసరం లేదు.
కానీ నారా లోకేష్ ఎలా చేస్తున్నాడంటే, ఇప్పుడు మేము TDP వాళ్ళము, మేము అధికారంలో ఉన్నాము, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళపైన విపరీతంగా మేము కక్ష సాధించుతాము, లేకపోతే వాళ్ళని జైల్లో పెడతాము, సునకానందం పొందుతాం, బయటకు వచ్చేసి నా కార్యకర్తల్ని నేను రెచ్చగొడతాను, అర్థమవుతుందా రాజా అని జబ్బలు జడుచుకుంటూ నల్ల జుట్టు తెల్ల జుట్టు అయింది నా తడాక చూపిస్తాను, ఇవన్నీ చేస్తున్నారు. రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత TDP కార్యకర్తల పరిస్థితి ఒకసారి ఆలోచించండి. నువ్వు నేర్పిన విద్య నీరజాక్షి అని చెప్పేసి ఇప్పుడు ఎలా అయితే TDP వాళ్ళు రెచ్చిపోతున్నారో చర్యకు ప్రతిచర్య అనేది ఖచ్చితంగా ఉంటుందండి. For every action there is equal and opposite reaction. అది సృష్టి. రేపు తెలుగుదేశం వాళ్ళు ఇబ్బంది పడితే నారా లోకేష్ ఏమైనా వచ్చేసి వాళ్ళకి ఏమైనా బాసటగా నిలుస్తారా? పోనీ బాసటగా నిలిచాడే అనుకుందామండి, జరగాల్సిన నష్టం జరిగిపోయిన తర్వాత బాసటగా ఉంటే ఏంది, లేకపోతే ఏంది? Prevention is always better than cure. Nara Lokesh గారు ఇప్పటికైనా కానీ మీ కార్యకర్తల్ని మీరు కంట్రోల్లో పెట్టుకోండి. ఇలా బయటికి వచ్చేసి ఒకటికి 10 సార్లు అర్థమవుతుందా రాజా, మేము జబ్బలు జడుచుకుంటున్నాం, మేము దొంగ దొంగ కేసులు పెట్టేసి జైల్లో పెట్టిస్తున్నాము, గంజాయి కేసు, లిక్కర్ కేసు అవి ఇవి పెట్టించి మేము ఇవన్నీ చేస్తున్నాము, మేము జైళ్ళల్లో వేస్తున్నాము, వేయడమే కాకుండా వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నాం, వాళ్ళ వ్యక్తిత్వ హననం చేస్తున్నాం, దానికి నేను ఒక 300 యూట్యూబ్ ఛానల్ నేను వాడుకుంటున్నాను, మీడియాను వాడుకుంటున్నాను, వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాను, ప్రతి నెల వాళ్ళను పెంచి పోషిస్తున్నానని నువ్వు ఈరోజు సునకానందం పొందొచ్చు నారా లోకేష్, మీకే చెప్తున్నా. కానీ రేపు మీ కార్యకర్తల పరిస్థితి ఒకసారి ఆలోచించండి. ఎవరికి కూడా ఆ కష్టం రాకూడదండి. భాస్కర్ రెడ్డి మాలపాటి అనే వ్యక్తి ఆ మెసేజ్లు పెట్టేప్పుడు అందులో సగం మెసేజ్లు ఫేక్ అని చెప్పేసి నాకు వేరే వాళ్ళ ద్వారా తెలిసింది. ఎవరైనా మెసేజ్లు పెట్టడం తప్పు. అవి 4 ఏళ్ల కిందట పెట్టినప్పుడు అతనికి ఏ 50 మందో 100 మందో ఫాలోవర్స్ ఉన్నారు. ఏది నార్మల్ ఫేస్బుక్ అండి. వాళ్ళ ఊర్లో వాళ్ళు కూడా ఆపోజిట్ వాళ్ళు కూడా అతన్ని ఫాలో అవుతారు, ఇతను వాళ్ళని ఫాలో అవుతారు. వాళ్ళు భారతమ్మ గురించో జగన్మోహన్ రెడ్డి గారి గురించో పెడితే ఇతను ఇవి పెట్టాడు. వాళ్ళు వీళ్ళు ఏదో అవి ఆ టైంలో సోషల్ మీడియాలో ఏంటంటే ఒక లిమిట్ లేదు, ఒక కంట్రోల్ లేదు, ఒక పాడు లేదు, ఏం లేదు. సో వాళ్ళు వీళ్ళు తిట్టుకునేవాళ్ళు. నేను అప్పటి నుంచి కూడా నేను ఒకటే చెప్పేవాడిని, వ్యక్తిగత విషయాల జోలికి వెళ్ళొద్దు, బూతులు మాట్లాడొద్దని నేను ఎప్పుడు చెప్పేవాడిని. ఇవి మనం మాట్లాడామనుకోండి నువ్వు భయపడ్డావు అంటారు. అంటే ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంది, నేను భయపడలేదు అంటే నేను నారా లోకేష్ని తిట్టాలి. రెచ్చగొట్టే విధానాలు ఎలా ఉంటాయి చూడండి. నారా లోకేష్ నేను తిట్టాలి, నా ఇంటర్ కూడా పీకలేవు, దమ్ముంటే రారా, ఇట్లాంటివన్నీ నేను మాట్లాడాలి వాళ్ళ దృష్టిలో నేను భయపడలేదు అని నిరూపించుకోవడానికి. అలా మాట్లాడితే చూడు మళ్ళీ మాట్లాడారని చెప్పేసి వాళ్ళు ఏం లేదు, వాళ్ళు ఎంతసేపు వాళ్ళకు డబ్బులు ఇస్తారు, నారా లోకేష్ గారు డబ్బులు ఇస్తారు. ఆ డబ్బులు తీసుకొని అవతల వాడిని వ్యక్తిత్వ హననం ఎట్లా చేయాలి, వాళ్ళని ఎలా లాగాలి, వాళ్ళని ఎలా బద్నాం చేయాలి, వాళ్ళని ఎలా ప్రజల దృష్టిలో బ్యాడ్ బుక్స్లో పెట్టాలి, ఇదే వాళ్ళ డ్యూటీ, ఇదే వాళ్ళ డ్యూటీ. నేను చెప్తానండి ఈరోజు ఓపెన్గా, మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్న అందరికీ న్యూట్రల్ పీపుల్ కూడా అర్థమయ్యేలాగా చెప్తాను. ఇంతమంది అండి, ఇంతమంది తెలుగుదేశం, జనసేన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నేను ఒక్కరనట్లే, ఇంతమంది ఇన్ని లక్షల్లో బూతులు తిట్టుకుని సోషల్ మీడియాలో.
ఆ బూతులు ఎక్కడి దాకా వెళ్తాయంటే వ్యక్తిత్వ హననాలు, లేకపోతే నువ్వు మా లీడర్ని అన్నావు, నేను మీ లీడర్ని అంటాను అని చెప్పేసి ఇంకా వాళ్ళకు పాపం తెలియని వయసులో ఇన్ని ఇన్ని అండి. అన్ని పార్టీల వాళ్ళు ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక్కరు తిడుతున్నారు, తెలుగుదేశం వాళ్ళు మంచోళ్ళు, లేకపోతే తెలుగుదేశం వాళ్ళు ఒక్కరు తిడుతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మంచోళ్ళు, ఇట్లా కాదు. అవి కోడి ముందా గుడ్డు మీద కాన్సెప్ట్ అండి. కానీ అందరు తిట్టుకున్నారు, అందరు తిట్టుకున్నారు ఓపెన్గా. ఇప్పుడు ఇంకా ఘోరాతి ఘోరంగా తిడతారు. నేను మొన్న ఒక వీడియోలో చెప్పాను కదండి, నేను ఎవరైనా మా ఇంట్లో వాళ్ళు చచ్చిపోవాలంటే వాడు కోరుకుంటున్నాడు, వాడు కోరుకుంటున్నాడు మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా చచ్చిపోతే నేను వస్తా అంట, నేను ఇండియాకి వస్తే నన్ను తీసుకెళ్తారంట, కొడతారంట. అంటే వాడు ఏ కైండ్ ఆఫ్ మైండ్ సెట్లో ఉన్నారో ఒకసారి ఆలోచించండి. నారా లోకేష్ పెంచి పోషిస్తున్న ఎర్రబుక్కు రాజ్యాంగాన్ని వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఇది చాలా డేంజరస్ గేమ్ అండి. నారా లోకేష్కి ఈరోజు సంకలు గుద్దుకున్నట్టు అర్థం కావట్లేదు. ఉత్తర కుమారుడు ప్రగల్భాలు పలుకుతున్నారు. రేపు నారా లోకేష్కి ఏం కాదు, తెలుగుదేశం వాళ్ళకి చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారికి కానీ, నారా లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళకి ఏం కాదు. వాళ్ళకు భద్రత ఉంటుంది, వాళ్ళు మళ్ళీ పుసుక్కున హైదరాబాద్ పోతారు. రాష్ట్రంలో ఉండాల్సింది కార్యకర్తలు కదా. నేను 2019 నుంచి 24 వరకు కూడా నన్ను ఎవరైనా తిట్టినా కానీ ఏ పిల్లల్ని వాళ్ళకి తెలియదు అనుకున్నాం, కానీ అప్పుడు మనకు అధికారం ఉంది కదండి, మనం ఏదో కక్ష తీర్చుకుందామని నేను ఏ రోజు కూడా ఏ ఒక్క నాయకుడికి ఫోన్ చేసి వాడు ఏదో నన్ను సోషల్ మీడియాలో ఒక మాట అన్నాడు, వాడిని అంతు చూడండి, వాడిని జైల్లో పెట్టండి, వీడిని ఇది చేయండి, వాడిని పోయి కొట్టండి అని నేను ఏ రోజు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే అవసరం లేదు. వీలైతే మనం చెప్దాం, ఒరే నాయన అట్లా మాట్లాడొద్దు తప్పు అని, అంతే. ఇంకా వాళ్ళకు ప్రాబ్లం ఏంటంటే అండి, ఇప్పుడు వాళ్ళకి ఏది మనం మాట్లాడచ్చు, ఏది విమర్శ, ఏది విమర్శ కాదు, ఎక్కడ లైన్ ఉంటుంది, లైన్ ఎక్కడ క్రాస్ చేయకూడదు, ఇవన్నీ కూడా తెలియదు వాళ్ళకి. ఇప్పుడు మనం వెటకారంగా మాట్లాడితే అది తప్పు అంటే లోకం తీరు అని కార్టూన్స్ వచ్చేటివి ఈనాడులో, శ్రీధర్ గారు రాసేవాళ్ళు. ఆ కార్టూన్లు ఒకసారి చూడండి, అవి సమస్యను లేవనెత్తే విధంగా ఉంటాయి. అందులో కార్టూన్ అంటే రామారావుకు గోచి కట్టి ఇంత పొట్టేసుకొని, రామారావుకు ఇంత పెద్ద ముక్కు పెట్టి కార్టూన్లు వేసేవాళ్ళు. అది పత్రికా స్వేచ్ఛ. ఇప్పుడు నేను ఏది మాట్లాడినా కానీ విత్ ఇన్ that limits నేను మాట్లాడతాను. వెటకారంగా మాట్లాడతామా, వాళ్ళకు తగిలేలాగా మాట్లాడతామా, ఖచ్చితంగా వాళ్ళకు తగలాలనే మాట్లాడతాం, ఎందుకంటే అప్పుడు వాళ్ళు తెలుసుకుంటారని. కానీ నారా లోకేష్ ఒక స్టెప్ ముందుకెళ్ళి సామాన్య కార్యకర్తల మధ్య అగాధాన్ని పెంచి వాళ్ళు శత్రువులయ్యేలాగా, వాళ్ళు కొట్టుకుంటే విధంగా, వాళ్ళు గ్రామాల్లో ఉన్న శాంతిని అసలు కనుమరుగయ్యేలాగా చేయాలన్న ఏకైక లక్ష్యంతో నారా లోకేష్ పనిచేస్తున్నాడు. ఇది చాలా డేంజరస్ గేమ్, చాలా చాలా డేంజరస్ గేమ్. పైగా బయటికి వచ్చేసి తొడలు కొడుతూ మా అమ్మని తిట్టాడు కానీ దాని మీద కేసు పెట్టలేదు, వేరే వేరే కేసులు పెట్టేసి అతన్ని జైల్లో పెట్టి అతను నల్ల జుట్టు తెల్ల జుట్టు ఎలాగ చేశాను అని మాట్లాడుతున్నాడంటే ఇంకా అది నియంతృత్వానికి పరాకాష్ట అండి.
నేను ఈ సందర్భంగా సామాన్య కార్యకర్తలకు చెప్తున్నాను. నాకు నిజంగా ఒకటైతే మాత్రం మనస్ఫూర్తిగా చెప్తానండి, వాళ్ళు భయపడుతున్నారన్నా, లేకపోతే వాళ్ళు ఏదో నేను బెదిరిపోయి మాట్లాడుతున్నా, లేకపోతే వణికిపోయి మాట్లాడుతున్నా, దాక్కుని మాట్లాడుతున్నా అన్నా నేను ఒక్కటే చెప్తానండి. నేను ఏ రోజు కూడా తెలుగుదేశం కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ శత్రువులు, వాళ్ళు నన్నంటే నేను పదనాలి, వాళ్ళు నన్ను ఏదైనా మాట్లాడితే నేను కేసులు పెట్టించాలి, అధికారం ఉంది కదా లేకపోతే లేదు కదా, ఇట్లా ఏ రోజు కూడా ఆలోచించలేదు. ఎవరికైనా కానీ ఏ పార్టీ వారినైనా సపోర్ట్ చేసుకునే హక్కు ఉంది. నా వర్షన్ నేను చెప్తా, వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్తారు. It's as simple as that. అంతవరకు పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను వాస్తవంగా చెప్తున్నానండి, ఇక్కడ నేను బ్యాడ్మింటన్ ఆడడానికి వెళ్తా, తెలుగుదేశం సపోర్ట్ చేసే వాళ్ళు వస్తారు, హ్యాపీగా నవ్వుకుంటాం, ఆడుకుంటాం. పార్టీలకు వెళ్తాము, అందులో అన్ని పార్టీల వాళ్ళు వస్తారు, నవ్వుకుంటాం, హ్యాపీగా మాట్లాడతాం. ఇంకా అంతకంటే ఏముంటుంది చెప్పండి. వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్తారు, నా అభిప్రాయాలు నేను చెప్తాను. నాకు ఒకవేళ ఇక్కడ డిస్కషన్ చేసి వేస్ట్ అంటే నేను అక్కడ డిస్కషన్ కూడా చేయను, it's waste of time అనుకుంటాను. ఇదంతా కూడా ఏంటంటే ఇప్పుడు ఒక సమాజాన్ని మనం నిర్మించుకోవాలంటే అవి రాజకీయాల ద్వారానే సాధ్యమవుతుంది. రాజకీయ పార్టీలు ఏమైనా ప్రజలకు చేయాలని ముందుకు వస్తాయి. నువ్వు మంచి చేస్తావా, నేను మంచి చేస్తాననే దాంట్లో మనం గొడవపడి, అంటే గొడవ ఇన్ the sense arguments చేసుకొని డిస్కషన్స్ డిబేట్స్ పెట్టుకుంటే అందులో అందం ఉంటుంది, అదే ప్రజాస్వామ్యం. లేదు మీరు నరకండి, చంపండి, 11 కేసులు పెట్టుకోండి, నా దగ్గరికి రండి, నేను సునకానందం పొందుతాను, మా తల్లిని దూషించారు, ఎక్కడ దూషించారో ఎవరు చెప్పలేదండి, ఇంతవరకు ఒక ఎవిడెన్స్ కూడా లేదు అసెంబ్లీలో అన్నారంటారు. నల్ల జుట్టు తెల్ల జుట్టు ఎలాగా నేను కేసులు వేశాను అని జబ్బలు జరుచుకుంటూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేస్తూ, కార్యకర్తల్ని అయోమయానికి గురి చేస్తూ, వాళ్ళను రెచ్చగొడుతూ, వాళ్ళను నేరాలకు పాల్పడేలాగా ఉసిగొల్పుతూ నారా లోకేష్ ఈ గేమ్ ఆడుతున్నాడు చూడండి. వ్యక్తిత్వ హననం అనేది పీక్స్కి వెళ్ళిందండి. ఈ 16 నెలల్లో ఎవరైనా ఒక వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తా అంటే వాళ్ళ వ్యక్తిత్వ హననం చేసి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని బజారుకి ఇడ్చి వాళ్ళను భయపడుతున్నారనో అదో ఇదో ఇంకా పెయిడ్ ఆర్టిస్టులను ఆడ మగ మాడ అందరినీ వాడుకుంటారు. ఆడ మగ మాడ అందరినీ వాడుకుంటారు. 300 ఛానళ్లకు డబ్బులు ఇచ్చేసి వాళ్ళను రెచ్చగొట్టి వాళ్ళ చేత వ్యాఖ్యానించి ఇంకా రాష్ట్రం మొత్తం ఇప్పుడు ఏంటంటే మాలపాటి భాస్కర్ రెడ్డి ఉన్మాది అంట. యా ఊర్లో ఉన్మాదిరా, నాకు 12 ఏళ్ళ నుంచి తెలుసు, ఒక రిమార్క్ లేదు. యా ఊర్లో ఉన్మాది అంటే ఇంకా వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళకి ఆపోజిట్గా మనం పనిచేస్తున్నాం కదా, ఇంకో వాళ్ళంతే. రషీదుని చంపినోడు మహానుభావుడు, కందుకూరులో కారుతో గుద్దినోడు వానికి ఇంకా విగ్రహం పెట్టాలా నెక్స్ట్. ఆడపిల్లల్ని అదృశ్యం చేసినోడు, రేపులు చేసిన వాళ్ళు వాళ్ళంతా మంచోళ్ళు. ఎప్పుడో 4 ఏళ్ల క్రితం వాళ్ళు అంటున్నారు కదా నేనంటా అని చెప్పేసి ఏవో 3 మెసేజ్లు పెడితే ఆ మెసేజ్లు పెట్టినప్పుడు అతనికి 50 మంది ఫాలోవర్స్ కూడా లేరండి. వాడిప్పుడు సంఘ విద్రోహ శక్తి, యాంటీ సోషల్ ఎలిమెంటు, పెద్ద నేరగాడు. కనీసము భాస్కర్ రెడ్డిపై జరిగిన విమర్శల్లో కందుకూరులో కారుతో గుద్ది ప్రాణాలు తీసిన వ్యక్తి అతనిపైన ఒక 10% అయినా చేశారండి తెలుగుదేశం వాళ్ళు.
అది వ్యక్తిత్వ హననం అంటే. ఒకసారి మీరు ఆలోచించండి. నారా లోకేష్ కూడా చెప్తున్నాను, ఈ దారుణమైన క్రీడకు నువ్వు ముగింపు పలకకపోతే నారా లోకేష్, నువ్వు బాగుంటావు, నేను బాగుంటా. ఇబ్బంది పడేది సామాన్య కార్యకర్తలు, ప్రాణాలు కోల్పోయేది వాళ్ళు, ఆస్తులు కోల్పోయేది వాళ్ళు, కుటుంబాలు కోల్పోయేది వాళ్ళు. అందరు కార్యకర్తలకు ఒకటే చెప్తున్నానండి, నాయకులు బాగానే ఉంటారు, కార్యకర్తలు ఇబ్బంది పడకండి. ఇది నా విన్నపం. నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంతో, తెలుగుదేశం వాళ్ళంతే, లేకపోతే జనసేన వాళ్ళంతే, వాళ్ళు కూడా మనకు సోదరులే. వాళ్ళని మనమేం శత్రువులుగా చూడాల్సిన అవసరం లేనే లేదు. నారా లోకేష్ ఈ శత్రుత్వాన్ని పెంచి పోషిస్తున్నాడు. మీరు మాత్రం వారి మాయ మాటల్లో పడకండి. మీకు ఏదైనా జరిగితే ఒక నాయకుడు కూడా మీ దగ్గరికి రారు. వచ్చిన కంటి తుడుపు చర్యగా ఏదో చేస్తారు తప్పితే మీ కుటుంబ సభ్యులు ప్రాణాలు పోయిన తర్వాత వాళ్ళు వస్తే ఏంది, రాకపోతే ఏంది? ఒకసారి ఆలోచించండి.